విశాఖ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంకి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖరరెడ్డి పేరు తొలగిస్తే ప్రజలు మర్చిపోతారు అనుకోవటం మీ అమాయకత్వం అని మాజీ మంత్రి, విశాఖ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ నిప్పులు చెరిగేరు. క్రికెట్ స్టేడియంకి వైఎస్ఆర్ పేరు తొలగించిన నేపథ్యంలో గురువారం మధురవాడ పీఎం పాలెంలో స్టేడియం దగ్గర వైసీపీ శ్రేణులు జరిపిన నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొని స్టేడియం ఆవరణలో గల వైఎస్ఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పుష్పగుచ్చము సమర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కక్షపూరిత పాలన చేస్తున్నారు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో హఠాత్తుగా మరణించినప్పుడు గుర్తుగా అప్పటి ఏపీ క్రికెట్ కమిటీ అయిన పేరు పెట్టారు అన్నారు. ఆర్వీవీకే ప్రసాద్ పేరును కొనసాగించారు. వైఎస్ఆర్ పేరును తొలగించి ఏసీఏ, విడిసిఏ పేరు మాత్రమే ఉంచారు. ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులు రాజకీయాలతో సంబంధం లేని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నడుపుతున్నారు. ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసిన వైఎస్ఆర్ పేరు తీసివేయడం బాధాకరం అన్నారు. నాగార్జున యూనివర్సిటీలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించారు. బాపట్లలో రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి నిప్పంటించారు. విశాఖపట్నంలో సీతకొండ వద్ద అభివృద్ధి చేసి వైఎస్ఆర్ వ్యూ పాయింట్ పేర్లను తొలగించారు. ఇలా అనేక పథకాలకు ఉన్న ఆయన పేరును కూడా తొలగించారు. చివరకు ప్రభుత్వం ఆధీనంలో లేకపోయినా ఈ స్టేడియంకి ఆయన పేరును తొలగించారని ఆవేదన వ్యక్తపరిచారు. ఈ విషయమై ఇంతవరకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ స్పందించలేదు. వైఎస్ఆర్ పేరును, ఆ బ్రాండ్ను చూస్తే ఎందుకు భయపడుతున్నారో తెలియదు. అలాంటి రాజశేఖర్ రెడ్డి పేరును స్టేడియంకు పెడితే మీకు వచ్చిన ఇబ్బంది ఏమిటి అంటూ ప్రశ్నించారు. జగన్ హయాంలో ఒక జిల్లాకు ఎన్టీఆర్ పేరును నామకరణం చేశారని ఆయన గుర్తు చేశారు. విషయం పెద్దది చేయడం, జరగబోయే ఐపీఎల్ క్రీడలను ఇబ్బంది పెట్టడం మా ఉద్దేశం కాదు. గౌరవంగా అడుగుతున్నాము, గౌరవంగా పోరాడుతామన్నారు. ఈ కార్యక్రమంలో నగర mayor Shrimati Hari Venkatakumari, deputy mayor Jiana, Visakha Y C P మహిళా విభాగం అధ్యక్షురాలు పేడాడ రమణి, విశాఖ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి జల్లిపల్లి సుభద్ర, అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం, మాజీ ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, అనుబంధ విభాగ అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్. తొలగించండి రాజశేఖర రెడ్డి గారి పేరుని. పెట్టాలి, పెట్టాలి, పెట్టాలి. కూటమి చర్యల్ని ఖండించాలి, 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 ఖండించాలి. కూటమి చర్యల్ని ఖండించాలి, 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 ఖండించాలి. కూటమి చర్యల్ని ఖండించాలి, ఖండించాలి.
దాదాపు నలభై ఎనిమిది గంటలుగా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ అంతర్జాతీయ cricket stadium doctor Y S Rajasekhara Reddy గారి పేరిట ఉన్నటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అలాగే బీడీసీఏ సంయుక్తంగా బీసీసీఐ ఆధ్వర్యంలో నిర్మించినటువంటి విశాఖపట్నం ఇంటర్నేషనల్ స్టేడియంకి రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఆ రోజు రెండోసారి ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు హఠాత్తుగా మరణించినటువంటి తరుణంలో ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కమిటీ కానీ లేదా గవర్నింగ్ బాడీ కానీ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని అప్పటికే విశాఖపట్నానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారు చేసిన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారు చేసినటువంటి సేవల్ని గుర్తించి వారి పేరుని పోతినమల్లయ్యపాలెంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్టేడియంకి పెట్టాలని చెప్పి తీర్మానం చేసి దాదాపు పదహారు సంవత్సరాలుగా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్టేడియంకి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం, అది కొనసాగించడం కూడా చూసాం. అనేక సంవత్సరాలుగా అంతర్జాతీయ మ్యాచ్లు కానీ లేదా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఐపీఎల్ మ్యాచ్లు కానీ లేదా ఇతరితర జాతీయ స్థాయిలో అయినటువంటి క్రికెట్ మ్యాచెస్ కానీ రాజశేఖర రెడ్డి గారి పేరిట ఉన్నటువంటి స్టేడియంలో జరిగేవి. కానీ గడిచినటువంటి తొమ్మిది నెలల క్రితం రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు వైఎస్ఆర్ అనేటువంటి బ్రాండ్ ఈ రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండడానికి వీల్లేదు, వైఎస్ఆర్ బ్రాండ్ ఉండడానికి వీల్లేదు, రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎక్కడా కూడా కనబడకుండా చేయాలనేటువంటి వారి తాపత్రయం గడిచినటువంటి తొమ్మిది మాసాలుగా చూసాం. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో వారు అధికారంలోకి రావడమే రావడమే నాగార్జున యూనివర్సిటీలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తొలగించారు. బాపట్లలో అయితే రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఏకంగా నిప్పు పెట్టారు. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి చేసినటువంటి బీచ్ వ్యూ పాయింట్ ఏదైతే ఉందో దానికి వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అని పెడితే దాన్ని ధ్వంసం చేశారు. ఇక అనేక పథకాలకి, ఆరోగ్యశ్రీ పథకానికి కానీ ఇతరితరగా ఆ రోజు మే మా హయాంలో వచ్చినటువంటి రైతు భరోసా కేంద్రాలకు కానీ వీటన్నిటిని కూడా పేర్లు తొలగించినటువంటి సందర్భాలు చూసాం. చివరికి ఇది ప్రభుత్వం ఆధీనంలో లేకపోయినా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, బీసీసీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్టేడియంకి మీరు చూస్తే ఆ ఇంటర్నేషనల్ టికెట్స్ కూడా ఏదైతే టికెట్స్ ఇష్యూ చేసినప్పుడు కానీ, లేదా మొన్న రీసెంట్గా రేపు జర ఇరవై నాలుగున జరగబోతున్నటువంటి ఐపీఎల్ మ్యాచెస్లో సంబంధించినటువంటి టికెట్లు ఇష్యూ చేసినప్పుడు కానీ దాని మీద కూడా వైఎస్ఆర్ స్టేడియం అనే మెన్షన్ చేశారు. తీరా ఈరోజు మీరు చూడండి, అక్కడ నూతనంగా ఒక ఆర్చ్ని నిర్మించారు. అలాగే స్టేడియంకి సంబంధించినటువంటి ఫసాడ్ కూడా నూతనంగా నిర్మాణం చేశారు. ఈ గేటు కూడా పూర్వం నుంచి ఆర్వీవీకే ప్రసాద్ గారి పేరిట మెయిన్ ఎంట్రన్స్ గేట్ గా దానికి నామకరణం ఉంది. మరి దాన్ని ప్రసాద్ గారి పేరు, పెద్దలు ఆర్వీవీకే ప్రసాద్ గారి పేరుని కొనసాగించారు. పైన ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ఆర్ పేరుని మాత్రం పూర్తిగా తొలగించినటువంటి విషయాన్ని ఇక్కడ నేరుగా మీకు కనబడతా ఉంది, ఇక్కడ కనబడతా ఉంది. ఆ పైన ఉన్నటువంటి స్టేడియం పైన ఉన్నటువంటి ఆ నేమింగ్ చేసినప్పుడు కూడా ఆ ఫసాడ్లో కూడా కేవలం A C A V D C A state international stadium అని చెప్పి, క్రికెట్ స్టేడియం అని చెప్పి మెన్షన్ చేశారు తప్ప రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎక్కడా కూడా వారు మెన్షన్ చేయడం కానీ, వారు ఎక్కడ వారి పేరు రాయడం కానీ లేదు. ఇది మేం పెట్టిందో లేదా ప్రభుత్వం పెట్టిందో కాదు, నేరుగా ఆ రోజు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించారు. దానికి ఎంట్రీ గేట్ కూడా మీరు చూసుంటారు. ఇప్పుడు మేము పూలదండ వేయడానికి వెళ్ళినప్పుడు కూడా స్టేడియం లోపలికి వెళ్ళి దానికి ఎంట్రన్స్ ఉందనేటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గమనించారు. రాజశేఖర రెడ్డి గారి పేరుని తొలగించారా లేదా అనేటువంటి దాని మీద అనుమానాలు అనేక మందికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఈ నలభై ఎనిమిది గంటల్లో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ముందుకొచ్చి మేము తొలగించామని చెప్పరు, మేము ఉంచామని చెప్పరు, మేము తీర్మానం చేశామని చెప్పరు, లేదా మా మీద ప్రభుత్వం ఒత్తిడి ఉందని చెప్పరు, లేదా ప్రభుత్వం దగ్గర మంచి మార్కులు కొట్టేయడానికి కమిటీలో ఉన్నటువంటి ఇద్దరు ఎంపీలు ఈరోజు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గాను సెక్రటరీ గాను ఉన్నటువంటి ఒక రాజ్యసభ ఎంపీ, ఒక లోక్సభ ఎంపీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు నేతలు ఈరోజు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నడుపుతా ఉన్నారు. ఎక్కడా కూడా ఎపెక్స్ కౌన్సిల్ ఏదైతే లోదా రూల్స్ ఏవైతే ఉంటాయో బీసీసీఐ కానీ లేకపోతే వారికి ఉన్నటువంటి రూల్స్ ప్రకారం అసలు రాజకీయ నాయకులు అనేటువంటి వారు, పదవుల్లో ఉన్నటువంటి వారు, నాకు తెలిసి బీసీసీఐ రూల్స్ ప్రకారం ఎక్కడా కూడా ఏ క్రికెట్ అసోసియేషన్కి దేశంలో ఎక్కడా కూడా వారు వాళ్ళు చట్టం అది సరే అయినా సరే దాన్ని అధిగమించి వాళ్ళు పెట్టుకున్నారు, చేసుకున్నారు. ఈ పనులేంటి? ఆ బ్రాండ్ అంటే ఎందుకు భయపడతా ఉన్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆయన పేరిట, ఆయన ఆశయాల కోసం, ఆయన సిద్ధాంతాల కోసం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో స్థాపించినటువంటి పార్టీ పద్నాలుగు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో, అధికారంలో అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రం కోసం చేశాం. అందులో విశాఖపట్నంలో అనేక ఆయన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ వరకు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈరోజు ఎంత అభివృద్ధి జరిగింది. పక్కన ఉన్నటువంటి I T hills, Rishikonda I T hills అభివృద్ధి చేసింది రాజశేఖర రెడ్డి గారు. పక్కన ఉన్నటువంటి బీఆర్టీఎస్ రోడ్లు అభివృద్ధి చేసింది రాజశేఖర రెడ్డి గారు. ఆరులో ఉన్న ఆరులో ఉన్నటువంటి హెల్త్ సిటీ అభివృద్ధి చేసింది రాజశేఖర రెడ్డి గారు. అసలు ఈ రోజు ఉన్నటువంటి ఈ రోజు మా మేయర్గా గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అనేటువంటిది ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్ గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు అవతరించిందనంటే ఆ రోజు జీవీఎంసీగా దాన్ని అవతరించినటువంటి దానికి సహకరించింది రాజశేఖర రెడ్డి గారు. బిహెచ్పివి లాంటి ప్లాంట్లని విశాఖపట్నంలో ఆ రోజు ప్రైవేటైజ్ అయిపోయి వాటిని అమ్మేద్దామని చెప్పి చూసినటువంటి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాల్ని ఆపి దాన్ని కాపాడి బిహెచ్ఎల్లో విలీనం చేసింది రాజశేఖర రెడ్డి గారు. షిప్ యార్డ్ ని కాపాడింది రాజశేఖర రెడ్డి గారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అభివృద్ధి చేయాలని ఆ రోజు డిజిన్వెస్ట్మెంట్ వైపు ఆ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అడుగులు వేస్తే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్టీల్ ప్లాంట్ ని కాపాడి మళ్ళీ దాన్ని ఎక్స్పాన్షన్ వైపు తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి ఏదైతే నిర్వాసితులు ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించి విశాఖపట్నానికి ఫైనాన్షియల్ క్యాపిటల్ గా ఈ రోజు ఈ స్థాయికి తీసుకుని వచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఈ ప్రాంతానికి ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి పేరుని ఆ రోజు గుర్తించి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వారి పేరుని ఇంటర్నేషనల్ స్టేడియం పెడితే మీకు ఏంటి అభ్యంతరం? ఈరోజు మీకు ఏ ఏ ఇబ్బంది వచ్చింది? మీకు ఎలాగా పేర్లు పెట్ట వాళ్ళు ఎన్టీ రామారావు గారు చావుకు కారణమైనటువంటి మీరే పేరు పెడతారని చెప్పి అంత గొప్ప రోజు మీకు ఉంటుందని ఎవరు ఆశిస్తారు? ఈ రోజు ఏ రోజు భారతరత్న గురించి మాట్లాడరు. మీకు ఎప్పుడో మహానాడు అయితే ఆయన పుట్టినరోజు వస్తే ఆ ఒక్కరోజు మాత్రం తీర్మానం చేస్తారు మహానాడులో ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేసి ఏ రోజు మీరు తొమ్మిది నెలల్లో మీరు అధికారంలోకి వచ్చి పరిపాలన మీద శ్రద్ధ పెట్టండి అంటే లేదు, ఉన్ని పేర్లు తీసేస్తాం, రంగులు మార్చేస్తాం, లేకపోతే ఆయన్ని కొడతాం, ఈయన్ని కొడతాం, వాడిని హింసిస్తాం, వీడిని హింసిస్తాం. ఈరోజు ఎన్ని మా శిలాఫలకాలు, నేను మంత్రిగా వేసినటువంటి శిలాఫలకాలు, లేదా మా శాసనసభ్యులు ఆ రోజు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు వేసినటువంటి శిలాఫలకాలు, రావడం రావడం శిలాఫలకాలని చెదగొట్టడం ఏంటి, దాన్ని ధ్వంసం చేయడం ఏంటి? రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ క్లినిక్లు, గ్రామ సచివాలయాలు, ఇన్ని కార్యక్రమాలు, మెడికల్ కాలేజీలు వాటిని ప్రైవేటు పరం చేయాలి. పోర్టులు నిర్మాణం చేస్తా ఉన్నాం, వాటిని ప్రైవేట్ పరం చేయాలి. ప్రభుత్వం పోర్టులు ఆ రోజు పదిహేను వేల కోట్ల రూపాయలు పెట్టి విశాఖ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా మూడు పోర్టులు అభివృద్ధి చేస్తే వాటిని ప్రైవేట్ పరం చేయాలి. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలి. విద్యని ప్రైవేట్ పరం చేయాలి. వైద్యాన్ని ప్రైవేట్ పరం చేయాలి. రీయింబర్స్మెంట్ అంటారు. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ అంటారు. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే వన్ నాట్ ఎయిట్ అంటారు. మీ పేరు చెప్పండి, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఇది గుర్తొస్తుంది, వెన్నుపోటు తప్పితే ఏం గుర్తొస్తుంది?
మీరు మీకు మీ- మీరు దానికి పేటెంట్, రాజశేఖర రెడ్డి గారు వీటికి పేటెంట్. రైతు రైతులకు సంబంధించి పెద్ద ఎత్తున ఆ రోజు ఉచిత విద్యుత్ ఇస్తామనంటే ఆ వైర్ల మీద బట్టలు ఆరబెట్టుకోవాలా అని చెప్పి అడిగాడు. వ్యవసాయం దండగా అన్నారు, కానీ దానిని పండగ అని చెప్పి నిరూపించారు రాజశేఖర రెడ్డి గారు. తర్వాత అనేక కార్యక్రమాలు చేశాం, అనేక కార్యక్రమాలు ఒకటి మేము చెప్పుకుంటూ పోతే గ్రామ సచివాలయ వ్యవస్థలు కానీ ఇన్ని కార్యక్రమాలు చేశాం. మీరు పేరును తొలగిస్తే, రాజశేఖర రెడ్డి గారి పేరును తొలగిస్తే గుండెల్లోంచి అందరి గుండెల్లోంచి చెరిగిపోతాయి, మర్చిపోతారు అనుకుంటే మీ అమాయకత్వం. రాజశేఖర రెడ్డి గారు అనేటువంటి వైఎస్ఆర్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారి గుండెల్లో వైఎస్ఆర్ అనేటువంటిది ఒక బ్రాండ్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అది ఎవరు చెరిపితే చెరిగిపోయేదో, లేకపోతే ధ్వంసం చేస్తే కరిగిపోయేదో, లేకపోతే కనపడకుండా పోయేదో అనుకుంటే మీ తాలూకు అమాయకత్వం. వేల గుండెల్ని కాపాడాడు, వేల మంది ప్రాణాలు కాపాడాడు. ఇంతమంది పేదవాడికి ఇంట్లో ఒక ఇంజనీర్ డాక్టర్ అవ్వాలనుకునేటువంటి కలల్ని సాకారం చేసినటువంటి గొప్ప నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కానీ అదే నాకైతే అఫీషియల్ గా ఎక్కడ వచ్చినట్టుగా నాకైతే కనబడలేదు. ఏది ఏమైనా వారు ఉంది అని చెప్పి వారు ఒప్పుకున్నా ముందు ఇక్కడ పేరు, వారి పేరుని పెట్టాలి. వైఎస్ఆర్, డాక్టర్ వైఎస్ఆర్ అనేటువంటి పేరు ఏసీఏ వీడీసీఏ కన్నా ముందు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే. మా పుస్తకాల్లో ఉన్నాయి, మా బుక్కుల్లో ఉన్నాయని అంటే కుదరదు. ఆయన పేరు స్టేడియం ఏదైతే ఫసాడ్ మీద ఉందో అక్కడ పెట్టాలి. ఈ మెయిన్ ఎంట్రన్స్ గేట్ మీద ఏదైతే ఉందో దాని మీద కూడా వైఎస్ఆర్ పేరు తక్షణమే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పెట్టాలని, ఇంకా మేము ఇంకా పెద్ద ఎత్తున ఉధృతంగా చేయాలని చెప్పి అనుకున్నాం. కానీ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కానీ ఐపీఎల్ కానీ జరుగుతూ ఉంది, వారిని ఇబ్బంది పెట్టడం మాకు ఇష్టం లేదు. గౌరవంగా మేము మా ప్రొటెస్ట్ ని తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో వచ్చాం, ఎవరికి ఇబ్బంది పెట్టకూడదు అనేటువంటి ఉద్దేశంతో. కొంతమంది చెప్పారు ఐపీఎల్ అడ్డుకున్నాం, లేకపోతే ఇంకోటి, ఇది మన స్థానికంగా తేల్చుకోవాల్సిన, ఎందుకంటే ఇది రాజకీయపరమైనటువంటి అంశం. ఎవరో ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి ఐపీఎల్ గుర్తింపు ఉంది, సో దాన్ని గౌరవించాలి, ఆ క్రీడాకారుల్ని మనం గౌరవించాలనేటువంటి ఉద్దేశంతో మనం అనుకున్నాం. సమయం ఇస్తాం, తక్షణమే దాన్ని పేరుని పునరుద్ధరించాలి, వారి పేరుని అక్కడ కొనసాగించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.